దేవుని స్తోత్రం చెల్లిద్దాం. ఆనందంగా ఉన్నవారు దేవుణ్ణి మహిమపరచుదాం. ఈరోజు నాతో దేవుడు మాట్లాడాలి. ఆ మాట నా హృదయాన్ని తాకాలి. ఆకాశము నుంచి వర్షపు జల్లు భూమిలో పడితే ఎండిన మొక్క చిగురించి ఫలించి అభివృద్ధి కాసేలా మన హృదయంలో దేవుని వాక్యం తాకాలి. దేవునికి మహిమ కలుగుగాక. యేసయ్య వాక్యము జీవము గలది. యేసయ్య వాక్యము శక్తితో నింపేది. యేసయ్య వాక్ వాక్యము నూతనమైన ఫలమునిచ్చేది. దేవునికి మహిమ కలుగుగాక. ఇప్పుడు నా వైపు చూడండి అందరూ. మనము దేవునికి దేనితో స్తుతించాలి? దేనితో ఆరాధించాలి? దేనితో మహిమపరచాలి? మనం ప్రార్థన చేస్తే దేనితో ప్రార్థన చేస్తున్నాం? దేవుని సన్నిధిలో వచ్చి ఎందుకు వస్తున్నాం? దేవుని పాట పాడుతున్నాం, ఎందుకు పాట పాడుతున్నాం? వాళ్ళు మెచ్చుకోవాలని పాట పాడుతున్నామా? వాళ్ళు వినాలని పాట పాడుతున్నామా? వాళ్ళు చూడాలని పాట పాడుతున్నామా? దేనికోసం పాట పాడుతున్నాం? దేనికోసం దేవుని సన్నిధికి వచ్చాం? దేవుని సన్నిధి ఆశీర్వాదకరమైన సన్నిధి. దేవుని సన్నిధి దీవెనకరమైన సన్నిధి. ఒక్క దినము దేవుని సన్నిధిలో గడిపితే
వెయ్యి దినములతో సమానం.
వెయ్యి దినాల ఆశీర్వాదం.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆ వెయ్యి దినాల ఆశీర్వాదం పొందుకోవాలంటే దేవుని సన్నిధిలో ఏ విధంగా ప్రార్థన చేయాలి, ఆరాధించాలి, స్తుతించాలి, మన జీవితం కోసం చెప్పుకోవాలి. ఈ రోజున ఈ రోజున ఈ రోజున మనమందరము కష్టపడుతున్నాం. ఏదో ఒక పని, ఏదో ఒకటి కష్టపడుతున్నాం, తింటున్నాం, పడుకుంటున్నాం. ఈ యొక్క ప్రయాసం, ఈ జీవిత ప్రయాసంలో, ఈ జీవిత ప్రయాణంలో ఒక తృప్తి ఉందా? ఒక ఆనందం ఉందా? ఈ ఆనందము, ఈ సమాధానం, తృప్తి కావాలంటే ఏమి చెయ్యాలి? ఎలా వెళ్ళాలి? ఎలా నడవాలి? ఎలా ఉండాలి? నేను చెప్పేది అర్థమవుతుందండి? అర్థమవుతుంది కదా?
అర్థమవుతుంది.
ఈ నూట మూడో కీర్తన దావీదు రచించిన కీర్తన. ఈ దావీదు మన జీవితంలాగా, మన బ్రతుకులాగా అనేక కష్టాలతో, అనేక బాధలతో, అనేక సమస్యలతో, అనేక వేదనలతో, అనేకమైనటువంటి దుఃఖముతో ఆ జీవిత ప్రయాణంలో కొండలలో, కోటలలో, లోయలలో తిరుగుతూ దేవునిలో మొరపెట్టిన ప్రార్థన. ఈ ప్రార్థన ఒక గొర్రెలు వేసే ఓ బాలుడైన ఆ ప్రార్థన, ఓ గొర్రెలను కాసే ఓ బాలుడైన ఆ ప్రార్థన, స్తుతి, ఆరాధన ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా చేసింది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజు మన జీవితంలో, ఈ రోజు మన బ్రతుకుల్లో కష్టాలు, బాధలు, దుఃఖము, ఏడుపు, సమస్య చెప్పుకునే స్థితిలో నలిగిపోతుంది మన జీవితానికి, మన బ్రతుకులకు. రేపొద్దున, రేపటి భవిష్యత్తులో ఉన్నత స్థానంలో ఉండాలంటే, ఉన్నత స్థితిలో ఉండాలంటే ఏమి చెయ్యాలి? ఏమి చెయ్యాలి? ఎలా ఉండాలి? ఎలా ప్రార్థించాలి? ఎలా దేవుని సన్నిధిలో ఉండాలి?
వాక్యం ఉంది, చదువులోనే ఉంది.
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము,
నా అంతరంగమునందున్న సమస్తమా,
నా అంతరంగంలో సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
చదువునన్నా.
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము,
ఆయన చేసిన ఉపకారములలో
ఆయన చేసిన ఉపకారములను దేనిని మరొకము?
దేనిని మరవకుము. ఆయన నీ దోషములన్నిటినీ
ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు.
క్షమించువాడు, సంకటములన్నిటినీ కుదుర్చువాడు. సమాధిలో నుండి ప్రాణమును విమోచించుచున్నాడు.
సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుతున్నాడు.
కరుణా కటాక్షములను
కరుణ కటాక్షములను నీకు కిరీటముగా ఏంటన్నా ఉంచుతున్నాడు.
నీకు కిరీటముగా ఉంచుచున్నాడు ఉంచుచున్నాడు. పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు.
పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము కొత్తదగుసున్నట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరుస్తున్న దేవునికి మహిమ కలుగును గాక. ఈ ప్రాణమా నా అంతరంగంలో ఉన్న సమస్తము ఏందో దేంట్లోనే
అంతరంగంలో ఉన్న సమస్త అవయవములతో చెప్పాలి.
ప్రాణ ఆత్మ శరీర కీలు మూలముల నుంచి ఆత్మ కుమ్మరించబడుతుంది. ఆత్మశక్తి ప్రస్ఫురింపజేస్తుంది. ఎవరైతే పూర్ణ ఆత్మతో, ఎవరైతే పూర్ణ శక్తితో, ఎవరైతే పూర్ణ బలంతో సర్వశక్తి బట్టి స్తుతిస్తారో, సర్వశక్తి బట్టి ఆరాధిస్తారో, సర్వశక్తి కనబడతారో, ఆయన పరిశుద్ధాత్మతో నింపి నూతన శక్తితో నింపే దేవుడు మన యేసయ్య.